వేదాంతి భక్తుడు bethalakathalu మీకోసం. పట్టుదలతో విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అపరాత్రి వేళ చాలా శ్రమ పడిపోతున్నావు. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం సుబుద్ధి అనే వేదాంతి ఉండేవాడు. ఆయన తాత్విక విషయాలను గురించి ఎంతో గొప్ప పరిశోధనలు చేసినవాడు. ఆయనకు వేదాంతం పైన తప్ప ఇక దేని మీద ఆసక్తి లేని కారణం చేత పెళ్లి కూడా చేసుకోక కాశీ వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని వేదాంత గ్రంథాలు చదువుతూ స్వయంగా రాస్తూ కాలం గడపసాగాడు. ఇలా ఉండగా కాశీనగరానికి వంగదేశం నుంచి కృష్ణదాస్ అనే ఆయన తన కుమార్తెతో కూడా వచ్చాడు. కృష్ణదాసు భార్య కొద్ది రోజుల క్రితం చనిపోయింది. ఆవిడ అస్థికలను గంగలో కలపటానికి గాను తన కుమార్తె సుగుణతో సహా స్వగ్రామం నుంచి వచ్చాడు. సుబుద్ధి ఇంటికి సమీపంలోనే ఉన్న సత్రంలోనే ఆయన, ఆయన కుమార్తె బస చేశారు. కృష్ణదాసు వచ్చిన పని అయిపోయింది. ఆయన తన గ్రామానికి వెళ్ళిపోదామనుకుంటుండగా పెద్ద పెట్టున జబ్బు చేసింది. సత్రంలో ఆయనకు సౌకర్యం లేకపోయింది. సుబుద్ధికి ఈ వార్త తెలిసింది. ఆయన సత్రానికి వెళ్ళి కృష్ణదాసును ఆయన కుమార్తెను తన ఇంట వచ్చి ఉండమని, చికిత్స చేసుకోమని ఆహ్వానించాడు. వారు ఆ ప్రకారమే చేశారు. సుబుద్ధి ఒక వైద్యుణ్ణి పిలిపించాడు. ఆయన కృష్ణదాసుకు ఇచ్చిన మందు వంటపట్టి పనిచేసింది. కొద్ది రోజుల్లోనే వ్యాధి తిరుగుముఖం పట్టింది. ఈ లోపుగా సుబుద్ధికి కృష్ణదాసును గురించి, ఆయన కుమార్తె సుగుణను గురించి చాలా విషయాలు తెలిసాయి. కృష్ణదాసు గొప్ప భక్తుడు. ఆయన ఎప్పుడూ దైవధ్యానం చేసేవాడు. సుగుణకు తండ్రి మీద అపారమైన ప్రేమ. ఆమె విశ్వాసం, ఆమె స్వభావం చాలా మంచిది. అటువంటి ఆడవాళ్లు ఉంటారని సుబుద్ధి కలలో కూడా అనుకోలేదు. ఎన్నడూ ఎటువంటి సంసార తాపత్రయము కోరని సుబుద్ధి తనకే అలాంటి కుమార్తె ఉంటే ఎంత బాగుండేది అని ఎన్నోసార్లు అనుకున్నాడు.
కృష్ణదాసు మంచంలో లేచి కూర్చునే శక్తి వచ్చినది లగాయతు దైవ ప్రార్థన, దైవస్మరణ సాగించాడు. దేవుడికి నా పట్ల ఎంతో దయ. ఆయన దయామృతం మన మీద పడకపోతే మన జీవితాలు ఏం కాను? మహత్తరమైన ఈ సృష్టిలో మనం ఏ పాటి ప్రాణులం? మన జీవితాలకు సార్థక్యం ఏర్పడేది ఆ భగవంతుడి కృప ఉంటేనే. నా భార్య మరణం నాకెటువంటి దెబ్బో చెప్పలేను. నా భార్య మరణం నాకెటువంటి దెబ్బో చెప్పలేను. నాకు నా భార్య, ఈ పిల్ల తప్ప ప్రపంచంలో మరెవరూ లేరు. ఆ ఈశ్వరుడి అనుగ్రహం ఉండబట్టే నేను ఈ దెబ్బకు తట్టుకోగలిగాను. వాడే నాకు ఆ శక్తి ప్రసాదించాడు అని కృష్ణదాసు అనటం ప్రారంభించాడు. కృష్ణదాసు ఈ విధంగా మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు, తండ్రి కూతుళ్ళు కలిసి దైవ భజనా గీతాలు పాడసాగినప్పుడు సుబుద్ధి ఏదో వంకపెట్టి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేవాడు. మొదట్లో కృష్ణదాసుకు సుబుద్ధి ప్రవర్తన అర్థం కాలేదు. కానీ ఆయన నిరీశ్వరవాది అని, నాస్తికుడని తర్వాత తెలిసింది. ఆయన తన కుమార్తెతో, అమ్మా, ఈ సుబుద్ధి నాస్తికుడైనప్పటికీ చాలా యోగ్యుడు. నాస్తికులలో అయోగ్యులున్నారు, యోగ్యులు ఉన్నారు. ఎంతో జ్ఞానం ఉన్నవాళ్ళు కొందరు నాస్తికులు అవుతారు. ఈ విషయం నేను చాలాసార్లు గమనించాను అన్నాడు. సుబుద్ధి కృష్ణదాసుతో మామూలు విషయాలను గురించి మాట్లాడేవాడు తప్ప వేదాంతం ప్రసక్తే తెచ్చేవాడు కాదు. కృష్ణదాసు మటుకు తరచూ తన భగవద్భక్తిని గురించి మాట్లాడేవాడు. నాకు నా కుమార్తెకు సంగీతం అంటే చాలా ఇష్టం. మీకు సంగీతంలో ఆసక్తి లేదని మీరే చెప్పారు. భగవద్భక్తి కూడా అటువంటిదే అనుకోండి. దానిలో ఆనందం తెలిసినాక అది లేనిదే జీవితం మూడైపోయినట్టుంటుంది అనేవాడు కృష్ణదాసు. అయితే ఇటువంటి చర్చల వల్ల సుబుద్ధి కొంచెం కూడా మారలేదు. ఒకనాడు కృష్ణదాసు సుబుద్ధితో, ఈశ్వరుడి దయ వల్ల నాకు మళ్ళీ ఆరోగ్యం చేకూరింది. ఇక మేము మా గ్రామానికి వెళ్ళిపోతాం, సెలవిప్పించండి అన్నాడు. మీరింకా ప్రయాణం చేసే స్థితిలో లేరు. కొంత బలం వచ్చాక వెళుదురు గాని అన్నాడు సుబుద్ధి. కాదు, వెళ్ళాలి. మా గ్రామస్తులు నా కోసం ఎదురు చూస్తూ రోజులు లెక్క పెడుతూ ఉంటారు అన్నాడు కృష్ణదాసు. మీరీ స్థితిలో ఒంటరిగా ప్రయాణం చేయటం నాకు ఎంత మాత్రమూ ఇష్టం లేదు. నేను కూడా మీ వెంట వస్తాను, పదండి. దారిలో నేను మీకు సహాయపడటమే కాక వంగదేశం చూసినట్టు కూడా అవుతుంది.
నేను ఎన్నో దేశాలు తిరిగాను, కానీ మీ ప్రాంతాలు చూడలేదు అన్నాడు సుబుద్ధి. దీనికి తండ్రి కూతుళ్ళు ఆనందంతో సమ్మతించారు. కొద్ది రోజులు ప్రయాణం చేసి ఆ ముగ్గురు కృష్ణదాసుండే పల్లెటూరు చేరుకున్నారు. కృష్ణదాసు తిరిగి వచ్చిన సంగతి విని ఎంతోమంది గ్రామస్తులు ఆయనను చూడవచ్చారు. ఆ గ్రామస్తులకు ఆయన మీద గల ఆదరాభిమానాలు చూసి సుబుద్ధి ఆశ్చర్యపడ్డాడు. నలుగురు చేరి కృష్ణదాసును భార్య పోయినందుకు పరామర్శించారు. నాయనలారా, అంతా ఆ ఈశ్వరుడి నిర్ణయం అని కృష్ణదాసు సమాధానం చెప్పాడు. ఇంతలో సాయంకాలమైంది. భజనలకు వేళ అయిందన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే మీరు కూడా ఉండవచ్చు. అభ్యంతరమైతే చల్లగాలికి తిరిగి రండి. మా సుగుణ గొంతెత్తి పాడితే మీరు వినలేదు, కావలిస్తే వినవచ్చు అన్నాడు కృష్ణదాసు సుబుద్ధితో. అలాగే వింటాను, మీరు మీ భజన సాగించండి అన్నాడు సుబుద్ధి. గ్రామస్తులంతా కలిసి భజన ప్రారంభించారు. సుగుణ కూడా పాడింది. అన్ని గొంతుల మధ్య ఆమె గొంతు తంబూరా మీటినట్టు స్పష్టంగా శ్రావ్యంగా వినిపించింది. ఎన్నడూ సంగీతంలో మాధుర్యం ఎరుగని సుబుద్ధి చెవులకు ఆమె పాట ఎంతో ఆనందాన్ని కలిగించింది. కొద్ది రోజులుండి సుబుద్ధి కాశీనగరానికి ప్రయాణమైనాడు. మీరు వీలు చిక్కినప్పుడల్లా మా గ్రామానికి వచ్చిపోతుండాలి, మిమ్మల్ని రోజూ తలుచుకుంటూ ఉంటాం అని కృష్ణదాసు సుగుణ సుబుద్ధితో అన్నారు. సుబుద్ధి కాశీనగరానికి తిరిగి వచ్చాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఈ కాలంలో ఆయనకు ఎన్నోసార్లు వంగదేశం వెళ్ళి కృష్ణదాసును సుగుణను చూడాలనిపించింది. కానీ ఆ కోరికను ఆయన అవివేకంగా భావించి అణచివేసుకున్నాడు. ఇంతలో సుబుద్ధికి ఒక శుభలేఖ చేరింది. సుగుణకు పెళ్లి కాబోతున్నది. ఆమెను పెళ్లాడబోయే యువకుడు తమకు దగ్గర బంధువేనని, అతను ఫలాని రాజుగారి వద్ద కొలువున్నాడని, వారిద్దరికీ పెళ్లి జరగాలని ఎన్నో ఏళ్ల క్రితమే నిశ్చయమైందని, సుగుణకు అతనంటే పంచప్రాణాలునని కృష్ణదాసు సుబుద్ధికి రాశాడు. ఈ శుభలేఖ చూడగానే సుబుద్ధి ప్రయాణమయ్యాడు. మళ్ళీ సుగుణను చూస్తాననుకోగానే ఆయనకు ఎన్నడూ అనుభవం లేని ఆనందం ఒకటి పైకి తన్నుకు వచ్చింది. సుబుద్ధి కృష్ణదాసుడుండే గ్రామం చేరుకునే లోపునే చీకటి పడింది. అయితే అదృష్టవశాత్తు దారిలో ఒక మనిషి ఆ దారిగా వెళుతూ సుబుద్ధిని గ్రామం చేరుస్తానన్నాడు. ఇద్దరూ కలిసి గ్రామం పులివేర వద్దకు వచ్చేసరికి శ్మశానంలో ఒక శవం దహనం అవుతూ కనబడింది. ఎవరో పోయినట్టున్నారే అన్నాడు సుబుద్ధి తన వెంట ఉన్న మనిషితో.
కృష్ణదాసు గారి అమ్మాయి సుగుణ అనే పిల్ల పోయింది బాబు. పాపం పెళ్లి అనుకుంటున్నారు. ఇంతలో అకస్మాత్తుగా పెళ్లికొడుకు చనిపోయినట్టు వార్త వచ్చింది. ఆ వార్త వింటూనే ఆ పిల్ల గుండె పగిలి చచ్చింది అన్నాడు దారి చూపిన మనిషి. సుబుద్ధికి తల తిరిగినట్టయింది. ఆయన గుండె చల్లబడింది. కాళ్లు తేలిపోతూ ఆయన కృష్ణదాసు ఇల్లు చేరుకున్నాడు. కృష్ణదాసు మధ్య కూర్చుని ఉన్నాడు. చుట్టూ గ్రామస్తులున్నారు. అందులో చాలామంది బావురుమని ఏడుస్తున్నారు. కృష్ణదాసు వారిని ఊరడిస్తూ, అంతా ఈశ్వరుడి నిర్ణయం, మన చేతిలో ఏముంది, ఏడవరాదు, ఆయన నిర్ణయానికి తల వంచవలసిందే అంటున్నాడు. ఇంతలోనే ఆయన దృష్టి ఎడంగా నిలబడి ఉన్న సుబుద్ధి మీద పడింది. వచ్చారా బాబు? సుగుణ వెళ్ళిపోయింది, భగవంతుడు తన వద్దకు పిలుచుకున్నాడు అన్నాడు. సుబుద్ధికి దుఃఖం ఆగలేదు. ఆయన బావురుమని పెద్ద పెట్టిన సుగుణ కోసం ఏడవసాగాడు. సుగుణను మళ్లీ చూడాలని ఆయన హృదయం ఎంతగా ఎదురు చూస్తున్నదో అర్థమయ్యాక సుబుద్ధి దుఃఖం కట్టలు తెంచుకుని ప్రవహించింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. అంత వేదాంత జ్ఞానం ఉండి వికారాలన్నవి ఎరుగని సుబుద్ధి ఎందుకు ఏడిచాడు? భార్య అని కూతురని క్షణక్షణము కొట్టుకుపోయే కృష్ణదాసు ఎందుకు ఏడవలేదు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. వేదాంతాన్ని నిత్య జీవితంలో ఆచరణలో పెట్టాలంటే సహజ స్వభావాలన్నిటినీ చంపుకోవాలి. కానీ అవి పూర్తిగా చావవు. ఏదో అవకాశం చూసుకుని పైకి వచ్చేస్తాయి. భక్తి అలాంటిది కాదు. భక్తిని ఆశ్రయించిన వాడు స్వభావ సిద్ధమైన సుఖాలన్నిటినీ అనుభవించి భగవంతుడి ప్రసాదమనుకోగలడు. కష్టాలు వచ్చినప్పుడు కూడా భగవంతుడు ఇచ్చినవేనన్న విశ్వాసంతో తట్టుకోగలడు. వేదాంతికి సుఖం అనుభవించే శక్తి గాని కష్టాలకు తట్టుకునే శక్తి గాని ఉండదు. అందుకే వేదాంతి అయిన సుబుద్ధి ఏడిచాడు, భక్తుడైన కృష్ణదాసు ఏడవలేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.